నిర్మాణానికి ఐదు రోజుల్లో అనుమతులు, కమిషనర్ల నుంచి పట్టణ ప్రణాళిక డైరెక్టర్కు నేరుగా దరఖాస్తులు. సో రాష్ట్రంలో బహుళంతస్తుల భవన నిర్మాణాలకు అనుమతులు జాప్యానికి ప్రభుత్వం చెక్ పెడుతుంది. పన్నెండు అంతస్తులు అంతకంటే ఎక్కువ ఉన్న భవన నిర్మాణ దరఖాస్తులు చేసిన ఐదు రోజుల్లో అనుమతులు ఇచ్చేలా చర్యలు చేపట్టింది. బహుళ అంతస్తుల భవనాలకు నిర్దేశించిన ప్రకారం ఐదు రోజుల్లో నిర్మాణ అనుమతులు ఇవ్వాలి. మూడు నెలలైనా అతిగతి లేకుండా పోతుంది. వార్డు స్థాయిలో ప్లానింగ్ సెక్రటరీల నుంచి పట్టణ ప్రణాళిక అధికారుల వరకు డబ్బులు ఇవ్వాల్సిందే, దరఖాస్తులు ముందు కదలటం లేదు. లంచాలు ఇవ్వకపోతే ఏదో ఒక కొర్రు పెడుతూ అనుమతులు జాప్యం చేస్తున్నారు. దీంతో ప్రాజెక్ట్ నిర్మాణ పనులు సకాలంలో పూర్తి కావడం లేదని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో అనుమతులు అయితే బహుళంతస్తుల భవన నిర్మాణాలకు అభివృద్ధి పనుల నిర్వహణ విధానం కింద పోర్టల్లో లైసెన్స్ టెక్నికల్ పర్సన్ల ద్వారా దరఖాస్తులు అప్లోడ్ చేయాలి. సంబంధిత నగరపాలక సంస్థ, పట్టణాభివృద్ధి సంస్థల కమిషనర్లు, వైస్ చైర్మన్లు పరిశీలనకు దరఖాస్తులు నేరుగా వెళ్తారు. దరఖాస్తులు వారు పరిశీలించాక రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక సెలకు అయితే పంపుతారు. డైరెక్టర్ వీటిని పరిశీలించి ఐదు రోజుల్లో భవన నిర్మాణ అనుమతులు అయితే ఇవ్వాలి. ఈ విధానం ద్వారా ఇక్కడ హై రైజ్డ్ రైజ్డ్ భవన నిర్మాణ పనుల్లో పట్టణ ప్రణాళిక విభాగం క్షేత్రస్థాయి ఉద్యోగులు, అధికారులు జోక్యాన్ని పూర్తిగా కట్టడి చేయడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ఐదంటే ఐదు రోజుల్లోనే అనుమతులు అయితే వస్తాయన్నమాట భవన నిర్మాణాలకి ఏపీలోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్.